Hi all, welcome back to my channel Mehan jewellery collections అన్ని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ నిన్న కాస్ట్ కోసం వీడియోకి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మోస్ట్లీ ఫైవ్ డబల్ నైన్ రాణిహారం తప్ప రిమైన్ మొత్తం వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయింది. సో ఇంకొన్ని ప్రిపేర్ చేయండి మేడం, మేము వీడియో మిస్ అయ్యామక్క అని చెప్పి చాలామంది అడిగారు. సో ఇంకొంచెం కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో కాస్ట్ టు కాస్ట్ సేల్కి నియర్లీ అయితే ప్రిపేర్ చేసేసానండి. సో వాయిస్ ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అన్నీ కూడా యాజ్ యూజువల్గా లిమిటెడ్ పీసెస్ అండి, like one or two pieces కంటే ఎక్కువ లేదు. సో వీడియో అయితే స్టార్ట్ చేసే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends, and last video give away gift వచ్చేటప్పటికి ఈ బ్యూటిఫుల్ చైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో చైన్ వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేటప్పటికి హార్ట్ షేప్లో ఫుల్ స్టోన్ వచ్చేసిందండి. హార్ట్ షేప్లో ఫుల్ స్టోన్ వచ్చేసింది. మిడిల్లో రోజ్ గోల్డ్లో ఒక హార్ట్ షేప్ లాగా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ బ్యూటిఫుల్ పీస్ అనేది గివ్ అవే గిఫ్ట్గా సెండ్ గివ్ అవే గిఫ్ట్ అండి. సో లాస్ట్లో చైన్ ఇలా ఉంటుంది. అండ్ మనకి అడ్జస్టబుల్ హుక్ కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా క్లాసీ పీస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. Sixteen to eighteen inches of length ఉంటుంది. సిక్స్టీన్ అయితే షూర్గా ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. సింగిల్ ఐటమ్స్ క్లియర్ చేస్తున్నాను సిఓడి. సో ఆ వీడియో గివ్ అవే విన్నర్ని ఇప్పుడు రివీల్ చేసేస్తున్నానండి. One forty nine likes and eighty seven comments వచ్చినాయండి. లైక్ అండ్ కమెంట్ రెండు మీరు ప్లేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ వ్యూస్ లిస్ట్తో సెండ్ చేసినప్పుడు మాత్రమే గివ్ అవే కన్సిడర్ అవుతుంది. అండ్ మీకు షిప్పింగ్ పే చేస్తే గివ్ అవే గిఫ్ట్ సెండ్ చేస్తాను. చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంది piece. Give away gift give away gift అయితే విన్నర్ని అయితే అనౌన్స్ చేసేస్తున్నానండి. మ్యాక్స్ ఒక వన్ మంత్ లోపు టూ టైమ్స్ రిపీట్ అయితే మాత్రం ఉండదండి. వన్ మంత్ తర్వాత మళ్ళీ రిపీట్ అయినా కూడా డెఫినెట్గా గివ్ అవే అనేది కన్సిడర్ ఉంటుంది. One forty three like and give away winner అండి. వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. షిప్పింగ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్గా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది. Thank you అండి, thank you so much. Name చాలా స్పెషల్గా ఉంది, ఓయి నారి twenty one forty three like అండి. అండ్ ఫస్ట్ ఐటమ్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. డెఫినెట్గా మనకి three fifty four hundred worth ఉండేటటువంటి ఐటమ్ అండి. ఇందులో స్పెషల్ ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. Beautiful Victorian dollar with Mona Lisa hanging అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. బీడ్స్ అండ్ గోల్డ్ బాల్స్ వచ్చేస్తుంది. అండ్ లాస్ట్లో మనకి చంద్రహారం చైన్ ఫినిషింగ్లో ఇచ్చేసారు. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో ఇంకొక డాలర్తో కూడా అవైలబుల్ ఉందండి. సో రెండు డాలర్స్లో ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి.
టిక్ చేసి ఇదే కావాలి అని అయితే సెండ్ చేయొద్దండి, ఎందుకంటే three fifty four hundred worth item ఇది. బ్యూటిఫుల్ విక్టోరియన్ ఫినిషింగ్లో డాలర్ అయితే వస్తుంది. అదొక డాలర్, ఇదొక డాలర్ అనమాట. రెండు డాలర్స్ కూడా మీకు big size of dollars with Mona Lisa with గుట్టిపూసల హ్యాంగింగ్తో వచ్చేస్తుంది. ఈ బీడ్స్ అన్నీ కూడా మీకు కొంచెం బీడ్స్ పైన వైట్ వైట్ షేడ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో డిజైన్ అదనమాట. బీడ్ మనకేమంటారు, బీడ్ లుక్కే ఇలా ఉందండి. సో చూడండి, త్రూ అవుట్ ఎండ్ వరకు మనకి బీడ్ మొత్తం అంతా చిన్నది అండ్ పెద్దది గోల్డ్ బాల్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అండ్ రిమైన్ మొత్తం ఇలా చంద్రహారం వచ్చేస్తుంది. బీడ్స్కి చంద్రహారంకి మధ్యలో ఇలా థ్రెడ్ తోటి టై చేసేసారు. ఇలా రింగుల చంద్రహారం అండ్ హుక్ వచ్చేస్తుందండి. ఓవరాల్గా మీకు లాస్ట్ బీడ్స్ బీడ్తో కలిపి ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. ఇరవై టు ఇరవై రెండు ఇంచెస్ ఆఫ్ లెంత్ షూర్గా ఉంటుంది. లెంత్ కూడా చాలా హైలైట్ అండి. బిగ్ సైజ్ ఆఫ్ డాలర్ వచ్చేస్తుంది. ఈ రెండు డాలర్స్లోంచి ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. రెండు కూడా బిగ్ సైజ్ ఆఫ్ డాలర్ అయితే వచ్చేస్తుంది. కింద కూడా చాలా హెవీగా ఉంది చూడండి. అండ్ బీడ్ మొత్తం మీకు ఈ కలర్లో వచ్చేస్తుంది. అండ్ బీడ్ వచ్చేటప్పటికి డబల్ రిఫ్లెక్షన్ ఉందండి. వైట్ అండ్ మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ టూ కలర్స్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. బట్ ప్రైస్ మాత్రం చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. డెఫినెట్గా మనకి విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్తో వచ్చిన డాలర్ విత్ బీడ్ మాల మీరు ఎంత లీస్ట్లో లీస్ట్ వేసుకున్నా కూడా three fifty four hundred worth అయితే ఉంటుందండి. Each two double nine plus and మీరు shipping two double nine plus shipping అండి. సో టిక్ చేసి ఇది కావాలి అని అయితే సెండ్ చేయొద్దండి. రెండిట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది షేర్ చేస్తాను. రెండు కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్కి worthable quality without god motif అండి. రెండు కూడా మంచి అన్కట్ లుక్ కూడా వచ్చేసింది చూడండి. డాలర్ అంతా కూడా ఫుల్ ఆఫ్ అన్కట్ లుక్ కూడా వచ్చేసింది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది. డిటాచబుల్ కాదు, దీనికి ఇట్లా ఫిక్స్డ్ ఉంటుంది. డిటాచబుల్ అయితే కాదు, ఇలా ఫిక్స్డ్ అయితే ఉంటుంది. రెండు కూడా అంతేనండి. సో రెండు కూడా బిగ్ సైజ్ ఆఫ్ డాలర్స్ వచ్చేస్తుంది. ఇందులో మాత్రం మీకు మైట్ కొంచెం లైట్ ఇష్యూస్ అయితే ఉంటుందండి. ఏంటి అంటే బ్రేక్ అవ్వడము పెద్ద మేజర్ ఇష్యూస్ అని కాదండి. సో ఇక్కడ చూడండి, ఈ బాల్స్ మోడల్ ఒకటి వచ్చింది, ఇటు సైడ్ బాల్ మోడల్ ఒకటి వచ్చింది. సో అది మనం బాగా డెప్త్గా చూస్తే మాత్రమే అర్థమవుతుంది, లాంగ్ బై అయితే అర్థం అవ్వదండి. ఒక్కొక్క బాల్ అట్లా చేంజ్ అయ్యి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఒక డిజైన్ వచ్చింది, ఇటు సైడ్ ఒక డిజైన్ వచ్చింది. మేకింగ్లో చిన్న డిఫరెన్స్ అనమాట, లిటిల్ బిట్ ఇష్యూ. సో అందుకే ఈ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నానండి. డెఫినెట్గా మనకి డాలర్ ప్రైజే ఉంటుందండి three hundred three fifty. So ఓవరాల్గా మొత్తం మేకింగ్ పీస్ మనం ఇచ్చే price only two double nine plus shipping అండి. బీడ్స్ వచ్చేటప్పటికి మీకు వైట్ షేడ్ కొంచెం రిఫ్లెక్ట్ అవుతుంది అండ్ ఈ బ్లూ కలర్ షేడ్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ మీరు వాయిస్ అయితే స్కిప్ చేయొద్దండి. బాల్ మాత్రం తప్పకుండా ఒక బాల్ అనేది ఒకటి రెండు బాల్ అనేది మోడల్ చేంజ్ అయ్యి వచ్చింది. సో మేకింగ్లో జస్ట్ చిన్న ఇష్యూ అనమాట. బట్ ట్వంటీ టూ ఇంచెస్ లెంత్లో ఈ టైప్ ఆఫ్ ఐటమ్ ఆ ప్రైస్ అంటే ఇంకా మనం ఏమీ ఆలోచించాల్సిన పని కూడా లేదండి, తీసేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ చూపించే ఐటమ్ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ వర్త్ ఐటమ్ అండి. బ్యూటిఫుల్ వెక్ట్ మనకి చూడండి, మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది, ఫుల్ ఆఫ్ స్టోన్ వస్తుంది. ఇంకా డీప్గా చూపిస్తాను నేను. సో ఐటమ్ నెంబర్ టూ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for four fifty rupees అండి. Premium matte gold with C Z స్టోన్తో వచ్చేస్తుంది. Without back chain or thread వస్తుందండి. Six hundred worth neck set ఇది. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ డెఫినెట్గా ఇయర్ రింగ్ కాస్టే ఉంటుందండి మనకి టూ ఫిఫ్టీ వర్త్. ఇట్లా మనకి three ball three ball design లాగా వచ్చేస్తుంది. స్టడ్లో అండ్ హ్యాంగింగ్లో ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది. మిడిల్లో ప్లెయిన్ లాగా ఇచ్చేసారు. అండ్ చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. లుక్ చాలా బాగుందండి రియల్గా. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది మనకి. ఈవెన్ ఇయర్ రింగ్స్ అయినా డెఫినెట్గా టూ ఫిఫ్టీ కాస్ట్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా neck set with earrings only for four fifty rupees అండి. వెస్ట్రన్ లుక్లో చాలా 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 బాగుంటుంది. క్లాసీగా కూడా ఉంటుందండి. చాలా సూపర్ చైన్ అయితే ఉంది రియల్గా. Only for four fifty rupees అండి. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. స్టోన్ ఫిట్టింగ్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. అండ్ మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంది. Item number two only for four fifty rupees అండి. Four fifty plus shipping. Neck set with earrings without back chain or thread. And next వచ్చేప్పటికి ఐటమ్ నెంబర్ త్రీ అండి. Only for three double nine plus shipping అండి. బ్యూటిఫుల్ హారం లాగా వచ్చేస్తుంది మనకి. హారం dollar and earrings full of C Z stone వచ్చేస్తుంది అండి. సీజెడ్ స్టోన్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. Only for three double nine plus shipping అండి. మనకి ఈవెన్ ఇయర్ రింగ్స్ బై చేయాలి అన్నా కూడా త్రీ హండ్రెడ్ కాస్ట్ వరకు డెఫినెట్గా ఉంటుందండి. మీకు locket with earrings only for three double nine plus shipping. And maybe ఏదైనా మీకు స్టోన్స్ కొంచెం లైట్ అండ్ థిక్గా రిఫ్లెక్ట్ అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు దేంతో అయినా మేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Present two lines three lines black beads కూడా వస్తున్నాయి కదండి. సో దానితో అటాచ్ చేసుకున్నా కూడా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే అంత గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్ ఆఫ్ సీజెడ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ సెట్ అనమాట. మీకు డెఫినెట్గా ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ అయినా వితౌట్ ఏదైనా మాల మేకింగ్తోనే ఉంటుందండి. ఎందుకంటే ఇంత ఫుల్ స్టోన్ వచ్చేస్తుంది అనమాట. మేబీ ఏదైనా మీకు కొంచెం ఒకటి రెండు స్టోన్స్ లైట్ అండ్ థిక్గా రిఫ్లెక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. బట్ చాలా బాగుందండి. Item number three only for three double nine plus shipping. And next వచ్చేప్పటికి ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్తో వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కంటే అండి. థౌజండ్ రూపీస్ వరకు జరిగేటటువంటి కంటే అండి. With back chain only for eight fifty plus shipping అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. కంటే మాత్రం కొద్దిగా స్టిఫ్ ఉంటుందండి. టూ ఫ్లెక్సిబిలిటీ అయితే కాదు. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో ఈ పీస్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for eight fifty plus shipping అండి. Item number three with back chain. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి big size of ear rings వస్తుంది. కింద హ్యాంగింగ్లో మొత్తం స్టోన్ ఉంటుంది. ఇక్కడ మొత్తం డ్రాప్ షేప్లో అన్కట్ లాగా వచ్చేస్తుంది. చాలా మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. Beautiful earrings with pusher back వచ్చేస్తుంది. క్లియర్ కదా.
మ్యాక్సిమం మేజర్ ఇష్యూస్ ఏమి ఉండదండి. If in case మనకి తెలియని ఏదైనా లిటిల్ ఇష్యూ రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్ సెట్ మొత్తం మనకి నెక్కు మొత్తం బాగా ఫుల్ఫిల్ అయిపోతుందండి. చాలా అంటే చాలా మంచి ఫుల్ఫిల్ ఉంటుంది. మీకు కంటే మాత్రం ఇలా వచ్చేస్తుందండి. క్లియర్గా చూపిస్తున్నాను. టూ ఫ్లెక్సిబిలిటీ లేదు, సో టూ ఫ్లెక్సిబిలిటీ ఉండదండి. చూడండి, లుక్ కూడా చాలా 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 బాగుంది. బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది మీకు. సో చూడండి, వెనక బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోన్ ఫిట్టింగ్ కానీ ఐటమ్ కానీ ఎంత ఎక్సలెంట్గా ఉందో. డెఫినెట్గా థౌజండ్ వర్త్ ఉంటుందండి. With back chain only for eight fifty rupees అండి. Beautiful neck set with earrings with back chain eight fifty plus shipping. Actually four double నైన్లో ఈ నెక్ సెట్ మనం లాస్ట్ వీడియోలో ఆఫర్ ప్రైస్లో చూపించామండి. ఎందుకు అంటే ఇది సిక్స్ హండ్రెడ్ వరకు జరుగుతున్న పీస్. మేబీ ఏదన్నా స్టోన్ మీద కొంచెం లైన్ లాగా క్రాక్ లాగా అట్లా అనిపించడం కానీ ఏదన్నా ఇష్యూ ఉంటుందేమో అనే ఇంటెన్షన్ తోటి. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి ఒక స్టోన్ మీద గోల్డ్ ప్లేట్ పడలేదు. సో అలాంటి మైట్ ఇష్యూస్ అయితే ఉంటే ఉండిండొచ్చండి. Six hundred worth item four double nine plus shipping with beautiful మీకు back side gold finishing links కూడా వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ పీస్ కూడా లాస్ట్ వీడియోలో కొంతమంది అడిగారు. సో ఫైనల్లీ ఒక టూ పీసెస్ అవైలబుల్ ఉందండి మైట్ ఇష్యూతో. కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Four double nine plus shipping. ఇక్కడ జస్ట్ ఒక స్టోన్ మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అవ్వలేదు. మేబీ ఏదైనా ఒక స్టోన్ మీద కొంచెం లైన్ లాగా, అది ఫుల్ ఆఫ్ బ్రేక్ అయితే కాదండి, కొంచెం అట్లా అనిపించవచ్చు రిలేటెడ్, కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. అసలు ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా రాదు. With back chain four double nine plus shipping. And next వచ్చేప్పటికి ఐటమ్ నెంబర్ ఫోర్ అండి. ఫుల్ ఆఫ్ స్టోన్ తోటి నెక్ సెట్ వచ్చేస్తుంది. బట్ ఇది నెక్ మెజర్ని బట్టి మినీనా లేకపోతే ఫుల్ ఆఫ్ నెక్కి ఫుల్గా ఉంటుందా చౌకర్ లాగా అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఐటమ్ నెంబర్ ఫోర్ అండి, only for three twenty rupees అండి. మీకు డెఫినెట్గా ఇయర్ రింగ్స్ పేరప్ చేసేసి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా జరిగే పీస్ అండి. ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది. బట్ ఏంటి అంటే కొన్ని స్టోన్స్ అయితే బ్లాక్ షేడ్ వచ్చేసిందండి. So that only three twenty plus shipping item number four. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఎంత ఫుల్ స్టోన్ వచ్చేసిందో చూడండి, ఫుల్ ఆఫ్ స్టోన్ అండి. బట్ ఈ కింద గ్రీన్ డ్రాప్లో ఏంటి అంటే కొంచెం మనకు అది డబల్ రిఫ్లెక్ట్ లాగా అవుతుంది. పైన కొన్ని స్టోన్స్ బ్లాక్ షేడ్ వచ్చిండొచ్చు అండ్ కింద కూడా ఒకటి రెండు స్టోన్స్ అయితే అలా వచ్చేసిందండి. సో మీకు క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. క్లియర్గా లేకపోయినా కూడా నేను వాయిస్ ఇస్తున్నాను కాబట్టి వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. కొన్ని స్టోన్స్ అయితే బ్లాక్ షేడ్ వచ్చింది, రిఫ్లెక్షన్ మాత్రం ఇక్కడ కొంచెం డిఫరెంట్ రిఫ్లెక్షన్ వచ్చేసింది. బట్ కింద గ్రీన్ది ఏంటి అంటే బ్రేక్ అవ్వడం కాదండి, మనకి అట్లా డబల్ రిఫ్లెక్షన్ లాగా వచ్చిందనమాట. ఏది కూడా బ్రేక్ అవ్వడం కాదు, కొంచెం మనకి లుక్ బయ్యే అలా ఉంది. ఫుల్ ఆఫ్ స్టోన్ తోటి చౌకర్ లాగా వచ్చేసిందండి. సో మనకి నాను లింక్స్ ఎక్కువగానే ఉంది కాబట్టి హెల్దీ నెక్కి అయితే చౌకర్ లాగా ఉంటుందండి. కొంచెం థిన్ నెక్ వాళ్ళైతే మాత్రం మినీ are short లాగా ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. Only for three twenty rupees అండి. Only for three twenty rupees. కొంచెం ఫ్లెక్సిబుల్గానే ఉంది. సో ఇక్కడైతే కొంచెం ఇట్లా ఉంటుంది. నాను సైడ్ బై కొంచెం ఫిట్గానే ఉంది చూడండి. Only for three twenty rupees అండి. Three twenty plus shipping. And item number five అండి. సో ఐటమ్ నెంబర్ ఫైవ్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను. Only for eighty nine rupees అండి. సో ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. లుక్ చాలా బాగుందండి. హాఫ్ గోల్డ్ ఫినిషింగ్ లాగా వచ్చేస్తుంది. అండ్ హాఫ్ వచ్చేటప్పటికి ఇట్లా బ్లాక్ బీడ్ యాడ్ అయ్యి వస్తుంది. అండ్ ఈ మోడల్లో మనం లాస్ట్ వీడియోలో కొంచెం రిలేటెడ్ మోడల్లో నంబర్ ఆఫ్ పీసెస్ అయితే సేల్ చేసామండి. మీకు almost twenty four inches length అయితే ఉంటుంది. ట్వంటీ ఫోర్ షూర్గా ఉంటుంది. వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉంటుంది మీకు. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ హుక్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. Only for eighty nine plus shipping అండి. పీస్ మాత్రం చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. సో ఇట్లా మొత్తం వచ్చేస్తుంది. మీకు ఎక్కడన్నా ఇట్లా అన్నట్టు అనిపించినా కూడా ఇలా అనుకుంటే క్లియర్ అయిపోతుంది. చాలా చూడండి, చాలా అంటే చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది. కొంచెం గోల్డ్ రింగ్స్ లాగా వచ్చేస్తుంది, కొంచెం బీడ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది, బ్లాక్ బీడ్ ఫినిషింగ్లో. చాలా అంటే చాలా బాగుంది piece. Only for eighty nine rupees అండి. బట్ ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. కొంచెం బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. టూ బ్రైట్ లుక్ కాదు, బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. బట్ స్పెషల్ డిజైన్ వేర్ చేయాలి అనుకుంటే మాత్రం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో చాలా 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 బాగుంది. Only for eighty nine plus shipping. And next వచ్చేటప్పటికి ఖజానాకి రిలేటెడ్ అండి. బట్ ఇది ఏంటి అంటే మనకి మంచి uncut and premium matte gold వచ్చేస్తుంది. గోల్డ్ ఫినిషింగ్ అయితే కాదు, ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. ఖజానాలో కంటే కూడా ఇది కొంచెం స్పెషల్ అండ్ మంచి సాటిస్ఫైడ్ లుక్ అయితే ఉంటుందండి. బట్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. లింక్స్తో సహా సేమ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అండ్ మనం ఫైవ్ హండ్రెడ్ మూవ్ అయ్యేటప్పుడు ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసిన పీస్ అండి ఇది. ఫైవ్ హండ్రెడ్ వరకు మూవ్ అయ్యేటటువంటి పీస్ని మంచి బెస్ట్ ప్రైస్లో మనం ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసాము. బట్ ఇప్పుడు మీ కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే కూడా ఇంకా ఒక ఫైవ్ రూపీస్ లెస్కే వచ్చేస్తుంది. Four one five, only for four one five అండి. Four one five plus shipping. మీకు total neck set with earrings, back side లింక్స్తో పాటుగా only four one five plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను. అప్ టు బిగ్ సైజ్లో మంచి ఇయర్ రింగ్స్ వస్తుందండి. గోల్డ్ సారీ మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. లుక్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ స్టోన్ మీద కొంచెం లైన్ లాగా కనిపిస్తుంది. సో అదైతే బ్రేక్ కాదు, బట్ అట్లా కొంచెం అట్లా అయితే డిస్ప్లే అవుతుంది. కొంచెం ఏదైనా పుషర్స్ మీకు బెండ్ అయినట్టు ఉన్నా కూడా చూపించే ఐటమ్స్ అన్నిట్లో మీరు ఫింగర్ బేస్ చేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. మనకు నాను లింక్స్ మొత్తం అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ మినీ సెట్, చాలా అంటే చాలా excellent piece with very very reasonable price అండి.
And item number seven అండి. సో మీకు ఓవరాల్గా four pair of ear rings వస్తుంది. Beautiful handmade P handmade లుక్లో వచ్చేస్తుందండి. మీకు కింద మొత్తం రైస్ పర్ల్ బంచెస్ అయితే వచ్చేసింది. మనకి గుట్టి పూసలాగా రైస్ పర్ల్స్ వచ్చేసింది. మంచి గోల్డ్ ఫినిషింగ్ విత్ అన్కట్ లాగా వచ్చేస్తుంది మీకు స్టోన్ అంతా కూడా. Four pair of earrings only for six fifty rupees అండి. డెఫినెట్గా మీకు ఈచ్ పేర్ టూ ఫిఫ్టీ డెఫినెట్గా పోతుంటుంది. సో ఓవరాల్గా ఫోర్ పేర్స్ వచ్చేటప్పటికి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఫోర్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది పీసెస్. ఇవి రెండు ఒక మోడల్ అండి. మొత్తం అన్కట్ లాగా వచ్చేసింది. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండ్ కింద మొత్తం బ్యూటిఫుల్ రైస్ పర్ల్స్ బంచెస్ అయితే వచ్చేసింది. మనకి స్మాల్ సైజ్ అయితే కాదు చూడండి, స్మాల్ సైజ్ అయితే కాదు, మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. ఇంకొక టూ ఇంకొక టూ మోడల్స్ అయితే చూపిస్తాను. చాలా హైలైట్ పీస్ అండి. దేనికి అదే మోడల్ చాలా అంటే చాలా బాగుంది. హైలైట్ ఏంటి అంటే అన్నీ వితౌట్ గాడ్ మోటివ్ వచ్చింది. Gold finishing with uncut with rice pearl hanging వచ్చేస్తుందండి. Four pair of earrings only for six fifty plus shipping అండి. Only for six fifty plus shipping. Total నా హ్యాండ్లో ఉన్న సెట్ మొత్తం సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. మీకు తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా పెయిర్ టూ హండ్రెడ్ అయినా ఉంటుందండి. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ లేనిది ఈ పీసెస్ అయితే లేదు. ఓవరాల్గా అన్ని pieces four pair of earring six fifty plus shipping. రీసెంట్గానే ఇది మనం ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసిందండి. ఎవరైనా తీసుకొని ఉంటే ప్లీజ్ ఏమనుకోకండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది without back chain only for four double nine అండి. సిక్స్ ఫిఫ్టీ పోతుండేటటువంటి నెక్ సెట్ అండి. Premium matte gold with uncut అయితే వచ్చేస్తుంది. నెక్కి ఫుల్ ఫిల్గా ఉంటుందండి. నెక్కి ఫుల్ ఫిల్గా ఉంటుంది. మంచి పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. Premium matte gold only for four double nine plus shipping అండి. Item number eight without back chain or thread. And రీసెంట్గా ఈ టైప్ ఆఫ్ సెట్స్ అయితే మనం ప్రీమియం మ్యాట్ గోల్డ్లు అండ్ ఇప్పుడు చూపించే డిజైన్ కంటే కాస్త చిన్న డిజైన్ తోటి చాలా కాంబోస్ అయితే సేల్ చేసామండి. ఇది బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. మనకి పెండెంట్ కూడా కాస్త పెద్ద సైజ్ వస్తుంది అండ్ టిక్కా కూడా కాస్త కాస్త పెద్ద సైజ్ అయితే వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ లింకులతో సహా గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్ మెజర్ని బట్టి ఇది మినీనా లేకపోతే చౌకర్ లాగా ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. చాలా చాలా బాగుందండి. మనం మ్యాట్లో కాస్త చిన్న సైజ్ తోటి చూపించాము, బట్ ఇది గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. డాలర్ కొంచెం పెద్దగా ఉంటుంది, కొంచెం పెద్ద టిక్కా అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా ఈ సెట్ మొత్తం item number nine three fifty plus shipping. చూడండి టిక్కానే ఎంత పెద్ద సైజు ఉందో. మీరు టిక్కా తీసుకోవాలి అన్నా కూడా one fifty two hundred cost అయితే ఉంటుంది. రియల్గా చాలా షైన్ అండ్ చాలా బాగుందండి. సో గోల్డ్ ఫినిషింగ్ అవ్వడం వల్ల ఇంకా కొంచెం బ్రైట్ లుక్ అయితే ఉంది. పెండెంట్ కూడా కాస్త పెద్ద పెండెంట్ అయితే వచ్చేసింది. సో ఇది నెక్ మెజర్ని బట్టి మినీనా చౌకరా అన్నట్లు ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా కూడా జరిగిన ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. బ్యూటిఫుల్ చంద్రహారం విత్ రియల్ సీజెడ్ డ్రాప్స్ అయితే వచ్చేస్తుంది. మొత్తం అంతా చూడండి ఎన్ని డ్రాప్స్ వచ్చిందో. కింద మొత్తం ఇట్లా నక్షి బాల్, నక్షి ఫ్లవర్ బాల్స్ అయితే సారీ నక్షి బాల్స్ అయితే వచ్చేస్తుంది ఫ్లవరు. అండ్ మీకు sixteen to eighteen inches of లెంత్లో ఉంటుంది. Only for two eighty rupees అండి. ఈ వీడియోలో చూపించే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్ అండి. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. మీకు చైన్ అంతా గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. బాల్స్ ఒకటే నక్షి రిలేటెడ్ వస్తుంది. లింక్స్ కూడా కొంచెం మ్యాట్ రిలేటెడ్గానే వస్తాయండి, మ్యాట్ గోల్డ్ రిలేటెడ్గానే. సో ఓవరాల్గా మాల మొత్తం లుక్ ఇలా ఉంటుంది. Only for two eighty plus shipping. Item number ten. And next వచ్చేప్పటికి ఐటమ్ నెంబర్ లెవెన్ అండి. సో మనం సిక్స్ ఫిఫ్టీ వరకు సేల్ చేసిన పీస్ అనమాట. సిక్స్ ఫిఫ్టీకి ఎగ్జాక్ట్గా సేల్ చేసిన పీసు. బ్యూటిఫుల్ హెవీ కంటే లుక్లో వస్తుందండి. That means full మనకి నెక్కి ఫుల్ఫిల్గా ఉంటుంది. బ్యూటిఫుల్ చౌకర్ టైప్ లాగా అనమాట. ఫుల్ పార్టీ వేర్ పీస్ అండి. గోల్డ్ ఫినిషింగ్ విత్ సీజెడ్ స్టోన్లో వచ్చేస్తుంది. మనకి కింద ఫ్లవర్ స్టోన్ కూడా రిలేటెడ్ టు అన్కట్ లాగా ఉంటుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఫుల్ టోటల్ సెట్ మొత్తం only for five double nine with back chain అండి. Only five double nine with back chain. మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. మనకి ఫుల్ బ్రాడ్ ఉండడం వల్ల మనకి చూడండి ఆ బాక్స్లో కూడా ఇట్లా మనం స్ట్రైట్గా కాకుండా ఇట్లా అడ్డంగా పెడితే మాత్రమే పడుతుంది. అంటే అంత మంచి చౌకర్ అనమాట. అంత ఫుల్ఫిల్గా ఉంటుంది నెక్కి. కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళు పీస్ మిస్ చేసుకోవద్దు. Only for five double nine plus shipping అండి. బ్యూటిఫుల్ పుషర్స్ కూడా వచ్చేస్తుంది. కొంచెం అంత ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుందండి. టూ స్టిఫ్గా అయితే ఉండదు, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుందండి. కొంచెం బ్రైట్ లుక్కే ఉంటుంది, బాగా మంచి లుక్లో ఉంటుంది గోల్డ్ ఫినిషింగ్ అనేది. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం నియర్లీ బొట్టుమాల బొట్టుమాలస్ కూడా ఇట్లానే వస్తాయి. సో అట్లానే ఉందండి. చాలా చాలా బాగుంటుంది. మనకి కమింగ్ అప్ శ్రావణ మాసంకి చాలా బాగుంటుంది. వేర్ చేస్తే మాత్రం బ్రైట్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. Total neck set with earrings with back chain only for five double nine plus shipping. And next వచ్చేప్పటికి విత్ గోల్డ్ ఫినిషింగ్తో బ్యాక్ చైన్ వస్తుందండి. మనకి ఇది మ్యాట్ గోల్డ్ లాగా వచ్చేస్తుంది. హిప్ బెల్ట్గా యూస్ చేసుకోవచ్చు, ఆర్ త్రీ బై ఫోర్త్ లెంత్లో హారం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. So item number twelve seven fifty rupees అండి with back chain. With back chain only for seven fifty plus shipping. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం స్పెషల్ హారం అనమాట. యాక్చువల్లీ ఇట్లా వి యూ షేప్స్తో హారము మనకి చాలా రేర్గా వస్తుంది. So only for seven fifty plus shipping అండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. బ్యాక్ సైడ్ గోల్డ్ ఫినిషింగ్ లింకులు అయితే వచ్చేస్తుంది.
ఈ ఫైవ్ ఫిఫ్టీ హారం ఆల్రెడీ మనం ఆఫర్లో పెట్టిందేనండి. బ్యూటిఫుల్ హెవీ నెక్ సెట్ వస్తుంది, చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. గోల్డ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది విత్ సీజెడ్ స్టోన్ తోటి. యాక్చువల్లీ ఇది మనం అప్పుడే సిక్స్ హండ్రెడ్కి సేల్ చేయాల్సింది, బెస్ట్ ప్రైస్ పెట్టేసామండి. సో ఒక్క పీస్ అవైలబుల్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుందేమో అని అది కూడా చూపిస్తున్నాను. Only for five fifty plus shipping అండి. Item number thirteen with back chain. Item number fourteen అండి. Only for one twenty five rupees, only single piece available ఉంది. అండ్ మనం వన్ ఫిఫ్టీ అరౌండ్ సేల్ చేసిందండి. డెఫినెట్గా మీకు అబోవ్ అవుతుంటుంది. ఎందుకు అంటే క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది మనకి. కింద మొత్తం ఇట్లా థిక్ కాసులు వస్తుందండి. మ్యాట్కి రిలేటెడ్గా థిక్ కాసులు అండ్ ఓవెల్ షేప్లో ఇట్లా మనకి స్టోన్స్ అయితే వచ్చేస్తుంది. టూ లైన్స్లో ఇలా బ్లాక్ బీడ్ వస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఇలా ఎస్ హుక్ కూడా వచ్చేస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ అయితే షూర్గా ఉంటుంది. చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. Only for one twenty five plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. సో ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. టూ లైన్స్లో beautiful black bead with big size of dollar అయితే వచ్చేస్తుంది లక్ష్మీ అమ్మవారితోని. అండ్ మీకు డెఫినెట్గా టూ హండ్రెడ్ కాస్ట్ అయితే ఉంటుందండి. మ్యాట్లో ఒక పీసు, గోల్డ్ ఫినిషింగ్లో ఒక పీస్ అయితే అవైలబుల్ ఉంది. టూ లైన్స్లో వస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈచ్ వన్ సిక్స్టీ ఫైవ్ అండి, కాంబో కాదు. Each one sixty five plus shipping. Matte ఫినిషింగ్లో ఒక డాలరు అండ్ గోల్డ్ ఫినిషింగ్లో ఒక డాలర్ వస్తుంది. దేనికి అదే ఆసమ్ ఉందండి డాలర్స్ అయితే. Only each one one piece available ఉంది. కావాలి అంటే పింక్ చేసేసేయండి. ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది విత్ లాకెట్. కొంచెం స్టోన్ కూడా అన్కట్ లాగా చాలా బాగుందండి. అండ్ లాస్ట్ వీడియోలో ఈ piece combos number of combos sale చేసామండి. ఫీడ్బ్యాక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బట్ ఈ పీస్ ఓన్లీ లాంగ్ అవైలబుల్ ఉంది. లాంగ్ అంటే ఇది మీకు మెజర్ని బట్టి త్రీ బై ఫోర్త్ లాంగ్ అన్నట్లు ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వచ్చేస్తుంది. ఎందుకు ఈ ప్రైస్ పెట్టాను అనేది క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఒక మైట్ ఇష్యూ ఉందండి, ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. సో మీకు ఓవరాల్గా long with earrings with back chain only for seven fifty rupees అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్. మనం total combo two pair of earrings తోటి థర్టీన్ డబల్ నైన్కి సేల్ చేసింది. సో ఇక్కడ చూడండి, ఈ స్టోన్ ఏమో కొంచెం లైట్ రిఫ్లెక్షన్ ఉంది, ఈ స్టోన్ ఏమో కొంచెం బ్రైట్ లుక్ ఉంది. సో ఇయర్ రింగ్లో స్టడ్ పార్ట్లో ఈ కొంచెం డిఫరెన్స్ ఉండడం వల్ల ఆ ప్రైస్కి అయితే పెట్టేశానండి. క్లియర్ కదా.
ఇది పైన లేయర్ రాకుండా వచ్చినట్లుగా ఉందండి. సో అదొక ఇష్యూ అనమాట. అది మనకి బాగా జూమ్ బై తప్ప లాంగ్ లాంగ్ బై అయితే అమ్మా క్లియర్ అనే అనుకుంటున్నానండి. ఆ చిన్న డిఫరెన్స్ వల్ల మాత్రమే ఈ price only for seven fifty rupees అండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది, long with back chain with earrings. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సెవెంటీన్ అండి, ఈచ్ నైంటీ నైన్. సో ఇక్కడ వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. సేమ్ స్టోన్ వస్తుందండి, బట్ బ్లాక్ బీడ్లో ప్యాటర్న్ మారుతుంది, కొద్దిపాటి డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. డీప్లీ మూడు కూడా ఒకేలాగా అనిపిస్తుంది, బట్ కొద్దిగా ప్యాటర్న్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఈ త్రీ ప్యాటర్న్స్లో నుంచి ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Only for ninety nine rupees అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Each ninety nine, combo ninety nine కాదు, ఈచ్ నైంటీ నైన్ అండి. మనకి ఇట్లా పర్పుల్ are royal blue షేడ్లో ఒక స్టోన్ లాగా వచ్చేస్తుంది, స్టోన్ బాల్ లాగా. సో చాలా బాగుందండి లుక్ అయితే మాత్రం చాలా క్లాసీగా ఉంది, మంచి హ్యాండ్మేడ్ పీస్ లాగా ఉంది. ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా ఎక్కడా కూడా రాదండి. Only for ninety nine plus shipping అండి, each ninety nine plus shipping. మనకి బాల్ రావడం అనేది కామన్ అండి. బట్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి కిందన మనకి ఇట్లా రౌండ్ క్రిస్టల్ వచ్చేసింది, ఇక్కడ పైప్స్ లాగా వచ్చింది. ఇక్కడ ఏంటి అంటే స్టార్టింగ్ పైప్స్ వచ్చింది, మధ్యలో ఇట్లా క్రిస్టల్ వచ్చేసింది. సో ఆ కొద్దిపాటి డిఫరెన్సే ఉందండి. బట్ ఏదైనా పర్లేదు అంటే మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. Only each ninety nine plus shipping. ఇంకా కొంచెం కలెక్షన్ ఉందండి. సో కంటిన్యూషన్ చిన్న క్లిప్పింగ్ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో కంటిన్యూషనే, ఆ వీడియో కూడా వస్తుంది చూడండి.